హలో అండి, welcome to HasiniSudha all in one channel. ఇవాళ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే మంచి కిచెన్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. వీడియో అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల వీడియో అనేది కొందరికి షేర్ అవుతుంది. ఫస్ట్ టిప్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం టమాటాని తెచ్చుకుంటాము. తెచ్చుకున్నప్పుడు అవి అలాగే పెట్టేస్తే వాటర్ పడిపోయి అవి కొమ్ముని పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. మీ ఇంట్లో న్యూస్ పేపర్ ఉన్నా పర్వాలేదు, లేదంటే టిష్యూ పేపర్స్ ఉన్నా పర్వాలేదండి. ఇలాగా న్యూస్ పేపర్లు అనేది టూ చిన్నవి అయితే రెండేసి పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. పెద్ద అయితే ఒక పేపర్లోకి ఒకటి పెట్టుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. చిన్న చిన్నవి కాబట్టి నేను ఒక పేపర్లోనే రెండు పెట్టేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇలాగా న్యూస్ పేపర్లో అనేది పెట్టుకుని మనం స్టోర్ చేసుకుంటే వాటర్ అనేది పీల్ చేసుకుంటుందండి. ఎక్కువ రోజులు అనేది మనకి టమాటాలు అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చింతపండు అనేది మనకి మంత్లీ మంత్లీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి అలాగే కవర్లో పెట్టేస్తే పాడైపోద్ది కదండి. అలా కాకుండా ఇలాంటి జాలి బుట్ట అనేది తీసుకోవాలి. తీసుకుని దాంట్లో ఒక కింద పేపర్ అనేది వేసుకోవాలి. వేసుకుని ఇలాగే చింతపండు అనేది విడి తీసుకుని వేసుకోవాలండి. ఇలా విడి తీసేసుకున్నాక పైన కళ్ళుప్పు ఉంటుంది కదండి, ఇది రా సాల్ట్. ఆ రా సాల్ట్ అనేది కొంచెం వేసుకోవాలి. వేసుకుని పైన మళ్ళీ చింతపండు అనేది వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక కొంచెం కళ్ళుప్పు వేసుకుని దాంట్లోనే మళ్ళీ ఇలా ఎండుమిర్చి అనేది ఉంటుంది కదా, ఎండుమిర్చి అనేది సగానికి కట్ చేసుకుని ఇలాగ అందులో గింజలు అనేది పైన వేసుకోవాలండి. ఇలా పైన వేసుకోవడం వల్ల అస్సలు పురుగు పట్టదండి. ఏది మీరు బయట పెట్టేసినా పర్లేదు, ఫ్రిడ్జ్లో అలా పెట్టుకున్నా పర్వాలేదు, అసలు పురుగు పెట్టకుండా మీకు ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. థర్డ్ టిప్ వచ్చేసి ఇలా పేస్ట్లు అనేది యూజ్ చేస్తుంటాం కదా, యూజ్ చేసినప్పుడు అవి ఇలా అయిపోయిందని పాడేస్తుంటే అలా పాడేయకుండా మనం ఎలా యూజ్ చేసుకోవాలని చూపిస్తానండి. ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా నేను అన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకుంటే మనకు అందులో ఉన్న పేస్ట్ అన్ని ఈజీగా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా చూడండి, మీకు అందులో పేస్ట్ అనేది ఎంత ఎక్కువ ఉందో చూపిస్తాను మీకు. ఇలా వేస్ట్ ఇది ఎలా పాడేస్తే అది వేస్ట్ అయిపోయినట్టు కదండి. అలా వేస్ట్ అవ్వకుండా మనం ఎలా యూజ్ చేసుకోవాలని చూపిస్తాను. చూడండి, పేస్ట్ అనేది ఎంత ఎక్కువ ఉంది కదా, ఇలాగా కింద దాంట్లో కూడా ఎంత పేస్ట్ ఉందో చూద్దరు కానీ మీరు. మొత్తం అంతా అంటుకుపోయి చాలా ఎక్కువ ఉంది కదా, అది పాడేస్తే వేస్ట్ అయిపోయినట్టు కదండి. అలా వేస్ట్ అవ్వకుండా ఎలా రీయూజ్ చేసుకోవాలని చూపిస్తానండి. ఒక గ్లాస్లోకి వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లోకి ఇప్పుడు మనం కట్ చేసుకున్న పేస్ట్ అనేది అందులో వేసేసుకోవాలండి. ఇలా పేస్ట్ ముక్కలన్నీ వేసుకున్నాం కదా, ఇలా వేసుకునే దాన్ని ఇలా ఓపెన్ చేసుకుని ఇలా మనం ఫింగర్ పెట్టుకుని ఇలా అంటే మొత్తం క్లీన్ అయిపోతుందండి. ఇలా క్లీన్ అయిపోయిన దాన్ని అందులో వాటర్లోకి అంతా ఆ పేస్ట్ అంతా వాటర్లో దిగుతుంది. చూస్తున్నారు కదా కలర్ ఎలా షేడ్ అయిపోయిందో. ఇప్పుడు అది మనం ఒక స్ప్రే బాటిల్ అనేది వేసుకోవాలి.
ఇలా స్ప్రే బాటిల్ వేసుకున్నాక ఇది ఎలా యూజ్ చేసుకోవాలో అని చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీలైతే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది, నాకు ఎంతో సపోర్టబుల్గా ఉంటుందండి. ఈ విధంగా స్ప్రే బాటిల్ వేసుకున్నాం కదా, ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర ఉన్న గొట్లు ఉంటాయి కదండి, ఆ గొట్లను కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. వాటర్ వేసుకుని మనం డైలీ క్లీన్ చేయలేం కదా, ఇలాగా మనం ఈ స్ప్రే బాటిల్ వేసుకుని నీట్గానే క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోద్ది. అంతేకాకుండా స్టవ్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. వంట అయ్యాక చాలా జిడ్డుగా అనేది అయిపోతుంది కదా, అది క్లీన్ చేయలేం వాటర్ వేసుకుని. అలా కాకుండా ఇలాగా మనం స్ప్రే చేసుకుని ఆ స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుందండి. అసలు జిడ్డు అనేది ఉండదు. మీరు ఆ స్టవ్వే కాకుండా స్టవ్ బ్యాక్ సైడ్ టైల్స్ ఉంటాయి కదా, అది కూడా బాగా క్లీన్ చేసుకోవచ్చు. మీరు సింక్ అనేది ఏదైనా మనం క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా స్టవ్ మీద వేసుకుని నీట్గా క్లీన్ చేసుకున్నాను కదా, చూడండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకుంటే ఈ స్ప్రే బాటిల్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫోర్త్ టిప్ ఏంటో చూద్దాము. మనం శారీస్, పొట్టు శారీస్ అయినా లేదంటే ఇలా సిల్క్ శారీస్ అయినా ఫోల్డ్ చేస్తుంటాం కదా, ఇక ఫోల్డ్ చేయడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అవి ఒక పక్కన పెట్టుకుంటే పక్కన జారిపోతుంటాయి కదండి. అలా జారిపోకుండా ఎన్ని శారీస్ అయినా మనం ఫోల్డ్ చేయడానికి టిప్ అని పాటించండి. మనం దోశలు వేసుకునే అట్ల కాడ అనేది ఉంటుంది కదా, అది పెట్టుకుని మనం శారీస్ అనేది ఫోల్డ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఎన్ని శారీస్ అయినా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చూపించిన విధంగా ఇలాగ పెట్టుకుని అట్ల కాడ అనేది మనం ఇలా ఫోల్డ్ చేసుకుంటే చాలా ఈజీగా మనం శారీస్ అనేది ఫోల్డ్ చేసుకోవచ్చండి. చూడండి, మడత కూడా చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసి మీకు చూపిస్తున్నాను ఎంత ఈజీగా ఫోల్డ్ చేసేసాను అనేది. ఈ అట్ల కాడ టిప్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందని, మీకు యూజ్ అవుతుందని టిప్ అనేది షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye.